తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి గత దశాబ్ద కాలం గృహ నిర్మాణ కార్యక్రమం ఏదైతుందో పూర్తిగా స్తంభించిపోవడం జరిగింది అది ఒక విధంగా గృహ నిర్మాణ శాఖనే రద్దు చేసింది ఆయన ఉమ్మడి రాష్ట్రంలో రెండు వేల నాలుగు పద్నాలుగు మధ్య కాలంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా శాచ్యురేషన్ ప్రాతిపదికన ఇల్లు లేనటువంటి ఒక ప్రతి నిరుపేదను ఒక ఇంటి వాళ్ళు చేయాలనేటువంటి ఒక లక్ష్యంతోనేదైతుందో రాజకీయాలకు అతీతంగా గృహ నిర్మాణ కార్యక్రమాన్ని చేపట్టబడడం జరిగింది మళ్ళీ ఈరోజు అదేవిధంగా రాజకీయాలకు అతీతంగా అర్హత ప్రాతిపదికన ఇల్లు లేనటువంటి నిరుపేద వర్గాలు ఎవరైనా కానీ వాళ్ళని గుర్తించి అంటే ఇప్పుడు పెరిగిన విలువలకు అనుగుణంగా ఏదైతుందో ప్రతి ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు మంజూరు చేయబడే విధంగా అంటే ప్రతి నియోజకవర్గంలో ముప్పై ఐదు వందల ఇండ్ల నిర్మాణం ఇది మొదటి విడతగా తొలి దశలు చేపట్టబడిన జరుగుతుంది అంటే వీళ్ళు ముప్పై ఐదు వందలు అంటే రాష్ట్రంలో దాదాపు నాలుగు లక్షల పైచులకి ఇంటి నిర్మాణం చేపట్టబడిన జరుగుతుంది అంటే ఇది దశల వారీగా ఏదైతుందో మనకి రాబోయే మూడు సంవత్సరాల కాలంలో మొత్తం రాష్ట్రం లోపల ఏదైతుందో ఇళ్ళు లేనటువంటి నిరుపేద వర్గాలు ఎవ్వరూ లేకుండా అందరిని ఒక ఇంటి వాళ్ళు చేయాలనే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఇంద్రమ్మ గృహ నిర్మాణ కార్యక్రమం వాళ్ళ ఏ ఇంద్రమ్మ తల్లి సమాజంలో ఇల్లు లేనటువంటి నిరుపేద వర్గాలు ఎవరు ఉండకూడదు అనేటువంటి ఒక లక్ష్యంతో గ్రామ గ్రామాన స్థలాలు సేకరింపచేసి వారి గృహ నిర్మాణ కార్యక్రమం చేపట్టబడడం జరిగింది మళ్ళీ ఈరోజు అదే విధంగా ఏదైతుందో ఇల్లు లేని నిరుపేద వర్గాల వారికి అందరికీ కూడా ఐదు లక్షల రూపాయలతో ఇంటి నిర్మాణ కార్యక్రమం చేపట్టబడే విధంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టబడడం వాళ్ళ చలియలు ఏదైతుందో అందులో భాగంగానే మరి ఇక్కడ కొన్ని ఇల్లు మంజూరి చేయబడి గృహ నిర్మాణ కార్యక్రమం చెప్పడం జరుగుతుంది లబ్ధిదారు అందరూ కూడా చెప్పంటున్నాను నేను మరి ఏ విధమైనటువంటి ఒక ఒత్తిడి లోన్ కాకుండా నాలుగు వందల గజాల నుండి ఆరు వందల గజాల లోపం అని చెప్పంటున్నాను నాలుగు వందల గజాల నుండి ఆరు వందల గజాల లోపం ఏదైతుందో నిర్మాణం చేసుకోగలిగితే మనం ఆర్భాటలకు పోకుంటే ఈ ఐదు లక్షల రూపాయలతో ఇల్లు అవుతుందా మన కొద్దిగా ఆర్భాటాల పోయి ఏదైతుందో నీ కొన్ని మెరుగులు దిద్దాలని చెప్పి అనుకుంటే ఇల్లు సరిపోవు నీకున్న విషయం చెప్తున్నాయి మెరుగులు అనేది తర్వాత దిద్దుకోవచ్చు ముందు ఏదైతుందో ఉన్న మొత్తంతోనే ఇల్లు ఏ విధంగా పూర్తి చేసుకోవాలనేటువంటి ఒక ఆలోచన మనం చేయాలని చెప్పి అంటున్నాను తర్వాత ఏదైతుందో మన ఆర్థిక వెసులుబాటును బట్టి మరి తర్వాత కార్యక్రమం రూపొందిస్త చల్లిగల గ్రామానికి సంబంధించి మండల కాంగ్రెస్ అధ్యక్షులు ఇలా గతంలో గ్రామానికి సర్పంచ్గా ఏదైతుందో బాధ్యత నిర్వర్తించినటువంటి ఒక రాజేందర్ గారు ప్రధానంగా బాధ్యత తీసుకొని చల్లగల్ గ్రామంతో పాటుగా జగిత్యాల మండల స్థాయి లోపల కూడా ఏదైతుందో ఇలా నిరుపేద వర్గాల వారి అండగా నిలిచే విధంగా కాంగ్రెస్ పార్టీ చేసిన కార్యక్రమాన్ని మరి అమలు చేయబడే విధంగా ప్రయత్నం చేస్తూ అందుకు నేను హృదయపూర్వకంగా అభినందిస్తూ వారి తోడు నిలిచినటువంటి ఒక గతంలో సర్పంచ్గా ఎంపీటీసీగా ఏదైతుందో ఈ గ్రామంలో బాధ్యత వహించిన పెద్దన్నే కానీ ఇతర పెద్దలు కానీ అందరికీ నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ పంచాయత్ సెక్రటరీ గారు కూడా ఏదైతుందో బాగా పని పనిచేస్తుండే వాళ్ళ అంటే వాస్తవంగా కొన్ని మంజూరీ లోపల ఏదైతుందో ఆ త్రీ సిక్స్టీ డిగ్రీస్ యాప్ అనడంతోనేది అయితుందో కొద్దిమంది సమస్యలు అందరూ ఏ విధంగా ఫిట్ కావాలి అందులో ఫిట్ అయిన వారికి ఏదైతుందో మనకి ఇల్లు మంజూరు వస్తుందమ్మా అందులో ఏదైతే పారదర్శకంగా ఉండే విధంగా అలా ఏ విధమైన అవకతవకలు చోటు చేసుకోకుండా పారదర్శకంగా ఉండే విధంగా ఈ త్రీ సిక్స్టీ డిగ్రీస్ యాప్లో ఫిట్ అయ్యే విధంగా ఏదైతే ఉందో కార్యక్రమం చేపట్టడం జరిగింది అందరూ కూడా దాన్ని గమనించి మరి ముందుకు పోవాలని చెప్పని కోరుతున్నాను థ్యాంక్ యూ